Hi hello friends, welcome to our channel Eternal 3D World. 3D printing అంటే ఏంటి, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది, దానికి కావాల్సిన డిజైన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనము లాస్ట్ వీడియోస్లో అయితే మన ఛానల్లో డిస్కస్ చేస్తున్నాం. దాని లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఈరోజు టాపిక్ అయితే 3D printing అనేది ఎవరు నేర్చుకోవచ్చు అని అయితే తెలుసుకుందాం. ఎవరు నేర్చుకోవచ్చు అంటే ఎవరైనా నేర్చుకోవచ్చు అనేదే స్ట్రైట్గా ఆన్సర్ అండి. Regardless of their technical background anybody can learn 3D printing అనమాట. 3D printing అనేది ఎలాంటి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కూడా నేర్చుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇలాంటి వాళ్ళే 3D printing నేర్చుకోవాలి అని అయితే అనుకుంటుంటారు కదా, అలాంటిది ఏమి ఉండదండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే బిగినర్స్కి చాలా ఫ్రెండ్లీగా ఉండేటువంటి 3D printers అయితే ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయండి. అంటే ఎంట్రీ లెవెల్ 3D printers అంతా కూడా అవైలబుల్లో ఉన్నాయి. స్టూడెంట్స్ కూడా 3D printing అనేది నేర్చుకోవచ్చు అనమాట. ఈ అడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి, ఓల్డ్ స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ 3D ప్రింటింగ్లో ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా చాలా యంగ్ ఏజ్ నుంచే స్టూడెంట్స్ ఈ 3D printing అనేది నేర్చుకోవచ్చు అనమాట. తర్వాత 3D printing అనేది బాగా యూస్ అయ్యేది ఎవరికంటే people who are interested in designing, అంటే ఎవరికైనా ఈ క్రాఫ్ట్స్ ఇలాంటి క్రియేటివ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి 3D printing అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇది క్రియేటివ్ అవుట్లెట్ అండి. డిజైనింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి, ఈ హాబీస్కి, అలాగే ఎంటర్టైన్మెంట్కి, ఈ గిఫ్ట్ పర్పస్ ఇలాంటివన్నీ కూడా ఈ 3D ప్రింటర్ని యూస్ చేసి ఇప్పుడు చాలా రకరకాలైనటువంటి గిఫ్ట్స్ అన్నీ కూడా మన 3D ప్రింటర్ని యూస్ చేసి చేస్తున్నారు. అలాగే మన ఛానల్లో కూడా రెగ్యులర్గా అయితే షార్ట్స్ అని అప్లోడ్ చేస్తున్నామండి. ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా 3D ప్రింటర్లో ప్రింట్ చేయొచ్చు అనే దానికోసము షార్ట్స్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. మన ఛానల్ ఒకసారి విజిట్ చేస్తే ఆ షార్ట్ వీడియోస్లో మీరు చూడొచ్చు అనమాట. అంటే ఇల్యూషన్ నేమ్ దగ్గర నుంచి సైన్స్ ప్రాజెక్ట్స్కి యూస్ చేసుకోవచ్చు ఈ 3D printing process అనేది. దాంతోపాటు గిఫ్ట్ ఐటమ్స్, పజిల్స్, ఇలా మీనియేచర్ ఐటమ్స్, ఇంకా ఈ మధ్యకాలంలో మనకి బాగా పాపులర్ అవుతున్నాయి కదండి మీనియేచర్ స్కల్ప్చర్స్ ఏవైతే ఉంటాయో, అంటే మనిషిని పోలిన చిన్న స్టాచ్యూస్ అలాంటివి కూడా ప్రిపేర్ చేసుకోవడానికి 3D printing అనేది చాలా బాగా యూస్ అవుతుంది. రీసెంట్ టైమ్స్లో అయితే గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగా యూస్ చేసుకుంటున్నారండి ఈ 3D ప్రింటింగ్ని. సో ఇలాంటి హాబీస్ కూడా ఈ 3D printing అనేది చాలా యూస్ అవుతుంది. సో ఈ డిజైనింగ్ మీద ఐడియా ఉన్న వాళ్ళు, మంచి క్రియేటివ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఈ 3D printing నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే దీనికి ఏమైనా స్కిల్స్ ఉండాలా అంటే డిజైనింగ్ స్కిల్స్ అనేది ఉంటే బెటర్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి మోడల్స్ అనేవి 3D models design చేసుకుంటే మనము మనకు కావాల్సిన డిజైన్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మనకు కొన్ని ఆన్లైన్లో వెబ్సైట్స్లో మనకి 3D models already readymade models కూడా దొరుకుతాయి. అవి కూడా మనం డౌన్లోడ్ చేసుకొని ప్రింటింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ దాంట్లో మనకు కావాల్సిన కస్టమైజేషన్ కానీ పర్సనల్గా మనకు కావాల్సిన ఏదైనా మాడిఫై చేసుకోవాలంటే ఆ ఫైల్స్ని మాడిఫై చేసుకునే నాలెడ్జ్ ఉంటే మనకి ఈ సాఫ్ట్వేర్ టూల్స్ ఉంటాయి కదా, లైక్ క్యాడ్, బ్లెండర్, స్కెచ్అప్ ఇలాంటి వాటిని యూస్ చేసి ఉన్న మోడల్ని మాడిఫై చేసుకోవాలంటే కూడా మనకి ఈ నాలెడ్జ్ అనేది అవసరం అన్నమాట. అంటే ఎక్కడైతే కస్టమైజేషన్ అవసరమవుతుందో అక్కడ మనము ఉన్న మోడల్ని రీమిక్స్ చేయడానికి, ఏదైనా చేంజెస్ చేసుకోవడానికి ఈ డిజైనింగ్ స్కిల్ మనలో ఉంటే ఈజీగా ఉంటుంది. దీనికి మనకు ఎలాంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా అవసరం ఉండదు. అంటే మ్యాండేటరీగా అవసరం ఉండదు. కానీ మనము సబ్జెక్ట్ అర్థం చేసుకోవడానికి మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. దీనికి ఏజ్ రిక్వైర్మెంట్ ఏదైనా ఉందా అంటే చిన్న పిల్లలు కూడా ఆపరేట్ చేయొచ్చండి. రీసెంట్గా వస్తున్న 3D printers అయితే మొబైల్తో త్రూ వైఫై ద్వారా మనము ప్రింట్ ఇచ్చే విధంగా అయితే ఉంటున్నాయి. కాబట్టి చాలా యంగ్ ఏజ్ పిల్లలు కూడా 3D ప్రింటర్ని ఆపరేట్ చేయొచ్చు. డిజైనింగ్ కాకపోయినా డైరెక్ట్గా ప్రింటర్ని ఆపరేట్ చేయగలిగేంత ఫ్రెండ్లీగా ఇప్పుడైతే యూజర్ ఫ్రెండ్లీగా ఈ 3D printers అనేది అవైలబుల్లో ఉన్నాయి. సో చిన్నపిల్లలు కూడా ఈ 3D printing అనేది నేర్చుకోవచ్చు. సో ఎవరు నేర్చుకోవచ్చు అంటే టెక్నికల్ పర్సన్స్ నేర్చుకుంటారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నేర్చుకుంటారు. దీంతో పాటు వాళ్ళే కాకుండా ఈ 3D printing అనేది వాళ్లకు మాత్రమే పరిమితం కాదు, జనరల్ పర్సన్స్ కూడా, స్టూడెంట్స్ దగ్గర నుంచి ఉమెన్ వరకు, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా కూడా అన్ఎడ్యుకేటెడ్ అంటే కొంచెం నాలెడ్జ్ ఉండి డిగ్రీలు ఇవి కంప్లీట్ కాకుండా ఉన్నా కూడా దీన్ని నేర్చుకొని దీన్నే ఒక ఇన్కమ్ సోర్స్గా క్రియేట్ చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. సో ఎవరైనా కూడా ఈ 3D printing అనేది నేర్చుకోవచ్చు. కాకపోతే కొన్ని టెక్నికల్ నాలెడ్జ్ అనేది కొంతవరకు అవసరమవుతుంది కాబట్టి దీన్ని స్లోగా నేర్చుకోవాలి. దీనికి మనకు ఆన్లైన్ రిసోర్సెస్ చాలానే ఉన్నాయండి. ట్యూటోరియల్స్, వీడియోస్ ఇవన్నీ కూడా యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి. ఎవరికి కావాల్సిన లాంగ్వేజ్లో వాళ్ళు యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా చూసి ఈ 3D printing అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రిసోర్సెస్ అలా చాలా ఈజీగా మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఆన్లైన్లో కూడా మనకి కోర్సెస్ ఉన్నాయి. ఆ కోర్సెస్ కంప్లీట్ చేసి సర్టిఫికేట్స్ తీసుకోవడం వల్ల మనకి దీని కెరీర్గా కూడా మనము దీన్ని మార్చుకోవచ్చు. సర్టిఫికేట్ కోర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చూద్దాము. ఇవి సెల్ఫ్ లెర్నింగ్ కూడా చేసుకోవచ్చండి. సెల్ఫ్ లెర్నింగ్ అంటే అదే ఇందాక చెప్పినట్టు యూట్యూబ్ వీడియోస్లో ఆన్లైన్ ట్యూటోరియల్స్ ఇవన్నీ ఫాలో అవుతూ మనము సెల్ఫ్గా కూడా నేర్చుకోవచ్చు. కాకపోతే ఇది ఒక హాబీ పరంగా ఇలాంటి వాటికైతే మనము ప్రింటర్ని పర్చేస్ చేసుకొని మనం ఏదైనా క్రియేట్ చేసి మనం దాన్ని బిజినెస్గా చేసుకోవాలంటే సెల్ఫ్ లెర్నింగ్ చేసుకోవచ్చు. కానీ మనం దీన్ని ఒక కెరీర్గా బిల్డప్ చేసుకోవాలి, ఎక్కడైనా జాబ్స్ కావాలి, ఇండస్ట్రియల్ లెవెల్లో మనం వెళ్ళాలి ఈ 3D ప్రింటింగ్ని యూస్ చేసుకొని అంటే మాత్రం మనము కోర్సెస్ అనేవి చేస్తే మనకి బెటర్ ఫ్యూచర్ అనేది ఉంటుందన్నమాట. సో ఎవరు నేర్చుకోవచ్చు అనే క్వశ్చన్కి అయితే ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. ఎలా నేర్చుకోవాలి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అప్కమింగ్ వీడియోలో అయితే చూద్దాం. అంతవరకు take care, bye bye friends, thank you.